ఏ లోగోలు నీటి పట్టుకుని ఉండేవి కొన్ని ఉన్నాయి
ಯಾರು ಮಾತಾಡ್ಬೇಡ ಸುಮ್ಕಿರಿ.
అన్నా.
అందరికీ నమస్కారాలు. దేశంలోనే అత్యంత అరుదైన రాయదుర్గం లింగాల బండ పశుపతి నాథుడి విగ్రహాన్ని ఛిద్రం చేశారు గత రాత్రి కొంతమంది దుండుగులు.
డౌన్ పట్టుకునే పద్ధతి నీళ్ళు ఆ లోగో డౌన్ చేసి పెద్ద.
ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. అదే విగ్రహం దగ్గర ఏవో పూజలు చేసి తర్వాత విగ్రహంలో ఒక భాగంలో నంది ముఖాన్ని ఛిద్రం చేశారని ఇక్కడుండే పూజారి చెప్తా ఉన్నారు. రాయదుర్గం ప్రాంతానికే కాకుండా దేశంలోనే శివభక్తులకు ఇదొక అపురూపమైన విగ్రహం. పశుపతినాథుడు భారతదేశంలో రాయదుర్గంలో, అట్లాగే నేపాల్లో మరో విగ్రహం ఉందని చెప్తా ఉంటారు. చాలా ప్రాచీనమైన ఆలయం ఇది. ఊళ్ళకు దూరంగా కొండపైన వెలిసిన పశుపతినాథుడు వేలాది మంది భక్తులకు ఆరాధ్య దైవంగా ఉంటా ఉన్నారు. మరి అలాంటి దేవతా విగ్రహాన్ని ఛిద్రం చేయడం అంటే చాలా అమానుషమైన చర్య. నేను దీనిపైన మధ్యాహ్నం జిల్లా ఎస్పీ గారితో మాట్లాడా. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు సంపదకు భంగం కలిగించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళను కఠినంగా దండిస్తే ప్రాచీన ఆలయాలకు, ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజెప్పే కట్టడాలకు, ఆనవాళ్లకు రక్షణ ఉంటుంది. దయచేసి రాయదుర్గం లింగాల బండ పశుపతినాథుడి విగ్రహ ధ్వంసం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని జిల్లా ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ విషయాన్ని దేవాదాయ శాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి ఈ విగ్రహం ఏం చేయాలి, భవిష్యత్తులో మళ్ళా ఈ ఆలయానికి పూర్వ వైభవం కల్పించడానికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలో నియోజకవర్గ పెద్దలతోనూ అట్లాగే ధార్మిక నాయకులతోనూ భక్తులతోనూ మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని పశుపతినాథుడి ప్రభ మళ్ళీ విరాజిల్లే విధంగా చూస్తామని కూడా నేను భక్తులందరికీ మనవి చేస్తా ఉన్నా.